సభ్యులు ఎలా ఉంటారో అంటే ఇప్పుడున్నటువంటి కుటుంబంలో కాదు, ఒక శరీరంలో ఉన్నటువంటి అంగాలన్నీ కూడా ఎలాగ ఒకేలాగా సహకరించుకుంటూ ఉంటాయో ఆ విధంగా సహకరించుకునేటటువంటి స్థాయికి ఎదగాలి మానవ జాతి అనేటటువంటి కోరిక. అది విశ్వమాత. విశ్వమాత అనేటటువంటి స్థాయి ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనే దానికి కూడా మళ్ళా భగవద్గీతలోనే తను చెప్పాడు. ఏది వదలలేదు శ్రీకృష్ణుడు. కానీ ఆ స్థాయిని అర్థం చేసుకోవటానికి ఆ సాధనాత్మకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేక, సాధన చేసుకోవటానికి మనం ఇష్టపడక, ప్రాణాపానం సమోకృత్వ నాసాభ్యంతర చాలును, ప్రాణము అపానాన్ని సమానము చేసుకుని ఏదైతే మనం ముక్కులో నడుస్తుందో దాన్ని కనుక మీరు కరెక్ట్గా పట్టుకుంటే యజ్ఞ విద్య అంతా మీకు అర్థమైపోయింది అంటాడు. నాలుగో అధ్యాయంలో ఉంది ఇప్పుడు నేను చెప్పినటువంటి శ్లోకము. ద్రవ్య యజ్ఞాస్తతో యజ్ఞ దేవ యజ్ఞాస్తదా పరే రకరకాల యజ్ఞాల గురించి చెప్పుకుంటూ వస్తూ అన్ని యజ్ఞాల కంటే కూడా చాలా గొప్పదైనటువంటి యజ్ఞము జప యజ్ఞము అంటాడు. ఎందుకన్నాడు శ్రీకృష్ణుడు? యజ్ఞం ఏమిటి, జపం యజ్ఞం ఎలా అవుతుంది అనేటటువంటిది కూడా మనం ఎప్పుడు స్పష్టంగా ఆలోచించాం. అసలు ఆ ప్రశ్నే వేసుకోం మనం. అన్ని చోట్ల ప్రశ్నించగలిగేటటువంటి వ్యక్తి ఎందుకు ఆధ్యాత్మికత దగ్గరికి వచ్చేసరికి అసలు ఏమి ప్రశ్నించదు? భారత జాతిలో, భారతీయ సమాజంలో ఆధ్యాత్మికత నష్టపోవటానికి ఒకటే ఒక కారణం ఏంటి అంటే, ఆధ్యాత్మికతలో మనం ప్రశ్నించటం అనుకున్నాం, ప్రశ్నలు అడిగితే మనం ఒప్పుకోము. కానీ ఏ భగవద్గీత మనకి ఆదర్శము, ఆ భగవద్గీతలో ఎన్ని ప్రశ్నలు అడిగాడో శ్రీకృష్ణుడు అర్జునుడు మాట్లాడితే ప్రశ్న అడిగాడు, నువ్వు ఇదంటావు ఒకసారి, నువ్వు ఇదంటావు ఒకసారి, what is this nonsense, ఏదో ఒకటి నువ్వు కరెక్ట్గా చెప్పలేవా అని తిడతాడు. మీరు జాగ్రత్తగా చూడండి భగవద్గీతని. తన్మే బ్రూహి సునిశ్చితం, నువ్వు ఇది అంటావు అది అంటావు, ఏదయ్యా రైట్, ఏదో ఒకటి నువ్వు చెప్పలేవా? నువ్వు చెప్పలేము. ఒకటి వచ్చిన కూడా ఉంది, ఒకటి చెప్పగలిగి ఉంటే ఆ జగద్గురు శ్రీకృష్ణుడే చెప్పేసి ఉండేవాడు. మనకిందుకు ఈ తతంగం ఈ గదం అంతా కూడా. అంచేత ఏమని చెప్పాడు అక్కడ? రకరకాలైనటువంటి యజ్ఞాలలో అంతవరకు ప్రపంచంలో లేనటువంటి వస్తువుని నువ్వు ఏదైనా కిందకి తీసుకురావాలి అంటే అది యజ్ఞం. మళ్ళా చాలా జాగ్రత్తగా చెప్తున్నాను. ఈ విధానంలో ఇవాళ నుంచి భగవద్గీతను చదువుకుంటే దాంట్లోని అంతరార్థాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూడండి. యజ్ఞము అనేటటువంటి పదానికి అర్థం ఏంటి అంటే, వ్యక్తముగా లేనటువంటి ఏదైనా ఒక వస్తువుని వ్యక్తీకరణ చేయడానికి చేసేటటువంటి ప్రయత్నం. పిల్లలు లేరు, పిల్లలు పుట్టాలి, పుత్రకామేష్టి చేస్తాం. వర్షం లేదు, వర్షము వ్యక్తం కావటం లేదు, వర్షం కురవాలి, వరుణ యాగం చేస్తాం.
శత్రువులు మన మీద పడి ఆక్రమణ చేస్తున్నారు. శత్రువుల్ని తరిమి కొట్టేటటువంటి వ్యక్తమైనటువంటి స్థాయిలో మనకి సామర్థ్యం లేదు. దుర్గాయాగం చేస్తాం. అంటే యజ్ఞం వల్ల మనం ఏం పొందుతున్నాం? ఏది అయితే మన ఊహల్లో ఉన్నదో, ఏది అయితే మన మనస్సుల్లో ఉన్నదో, ఏది అయితే మనం పొందాలి అనుకుని పొందలేకపోతున్నామో దాన్ని పొందేటటువంటి ఒక విశిష్టమైనటువంటి వైజ్ఞానిక ప్రక్రియ యజ్ఞము. యజ్ఞము చేసిన తర్వాత కూడా ఆ యజ్ఞ ఫలితము రాలేదు అంటే అర్థం ఏమిటి అంటే యజ్ఞము చేయిస్తున్నటువంటి వాడికి ఆ యజ్ఞ విధానము చేయడం చేతకాదు. ఇక్కడ స్క్రూ ఊడిపోతుంది. నేను మాట్లాడుతూ ఉంటాను, మీకు వినిపించదు. నా కోరిక ఏంటి? నేను మాట్లా నేను మాట్లాడే మాటలు మీకు వినిపించాలి అని. కానీ దీన్ని కరెక్ట్ చేయాలి అంటే ఎవరు కరెక్ట్ చేయగలరు? వేదమాత. ఎలా కరెక్ట్ చేయాలో తెలిసేటటువంటి జ్ఞానం ఉన్నవాడు ఇక్కడికి వస్తే ఒకసారి వాడు అలా అంటాడు, సెట్ అయిపోతుంది. అందువల్లే పుత్రకామేష్టి యజ్ఞం చేయించాలంటే నాకు చేత కాదన్నాడు వశిష్ఠుడు అంతటి మహర్షి. మామూలు మహర్షి అతను. ఎవరిని తీసుకురావాల్సి వచ్చింది? శృంగి మహర్షిని పిలుచుకురావాల్సి వచ్చింది. ఈ విధంగా అవ్యక్త స్థితిలో ఉన్నదాన్ని వ్యక్త స్థితిలోకి తీసుకురాబడే ప్రక్రియ యజ్ఞము అంటే శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో భగవద్గీతలో చాలా జాగ్రత్తగా చూడండి. యజ్ఞాన జపయజ్ఞోస్మి, యజ్ఞాలన్నింటిలోకి కూడా నేను ఏమిటి? జపయజ్ఞాన్ని నేను అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నాడు అంటే ఆ మాట క్యాన్సర్కి మందు కనిపెట్టాలని ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలోనూ రీసెర్చ్ జరుగుతుంది. అన్ని దేశాల్లోనూ క్యాన్సర్కి మందు వాళ్ళకి తెలుసా? రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటే వాళ్ళు కనిపెట్టేసి ఉండేవారికి ఎందుకు డబ్బులు అంతా ఖర్చు పెట్టడం? కానీ గవర్నమెంట్ కానీ మిగతా దేశాల గవర్నమెంట్ కానీ అవన్నీ కూడా కోట్ల కోట్ల రూపాయలు ఏం చేయమనిస్తుంది? క్యాన్సర్కి మందు కనిపెట్టమని. ప్రతిరోజు వాళ్ళు ల్యాబొరేటరీకి వచ్చి ఏమంటారు? నేను క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను. పై దేశం వాళ్ళల్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? నేను క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను. ఇలా అందరూ ఏం చెప్తున్నారు? క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను, క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను, క్యాన్సర్కి మందు కనిపెడుతున్నాను. అదేగా జపం అంటే. అంచేత అవ్యక్త స్థితిలో ఉన్నదాన్ని మీరు వ్యక్త స్థితిలోకి తీసుకురావాలి అంటే ఈ జప ప్రక్రియను ఉపయోగించుకోండి. కళ్ళు మూసుకుని జపం చేస్తే ఎలా? ఓ టేప్ రికార్డర్ పెట్టేసి విష్ణు సహస్రనామాలు దేవాలయం వినిపిస్తూ ఉంటే మనకి జప యజ్ఞం అర్థమైన వ్యక్తులమా కాదా అని డౌట్ వస్తుంది. అందుకంటే రామారావు నుంచి రామకోటి అర్పించుకునే రామాయణం ఉంది కదా, అది ఆయన ఆయన త్యాగరాజులు వారు తొంభై ఆరు లక్షల సార్లు రామనామాలు చేసిన తర్వాత ఇంకా ఒక్కోటి పూర్తి కాదు ఆయనది. ఈ లోపలే రామ సాక్షాత్కారం అయింది ఆయనకి.
ఒక టేప్ రికార్డర్ పెట్టేస్తే మనం కౌంట్ చేసేసుకుని టేప్ మీద ఒక కోటి టేప్ రికార్డర్ పెట్టేస్తే రాదది. జపం జరగాలి, భావన జరగాలి. నేను క్యాన్సర్కి ముందు కనిపెట్టాలి, నేను క్యాన్సర్కి ముందు కనిపెట్టాలి, నేను క్యాన్సర్కి ముందు కనిపెట్టాలి. వీళ్ళు చేసేది ఏది కూడా క్యాన్సర్కి ముందు కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇంత శ్రీకృష్ణుడు భగవద్గీతలో యజ్ఞాలలో జపయజ్ఞాన్ని నేను అన్నాడు. వీళ్ళు చేస్తున్న ఏ పని క్యాన్సర్కి మందు కాదు, కానీ చివరికి వీళ్ళు చేస్తున్న ఏ పని కలిసి ఏమవుతుంది? క్యాన్సర్కి మందుగా ఏర్పడుతుంది. అంచేత వాళ్ళేమన్నారు మన ఋషులు, మీకు ఎలా చేయాలో తెలియదు, ఏం కలపాలో తెలియదు, ఏ విషయాన్ని కలపాలో తెలియదు కనుక ఆ డబ్బంతా ఎందుకు వేస్ట్ చేస్తాను, కళ్ళు కూర్చుని నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని అంటూ ఉండండి, అది ఖచ్చితంగా జరుగుతుంది, అది జప విజ్ఞానము అన్నాడు. ఈ సింపుల్ ట్రూత్స్ మనం అర్థం చేసుకోకుండా సాధనలో ఉన్నటువంటి ఈ రహస్యాలను ఇలా దాచిపెట్టుకుని తెలిసిన వాడు పక్క వాళ్ళకి చెప్తే ఎక్కడ వాడు గొప్పవాడు అయిపోతాడో అని బాధ. ఏముంది ఇందులో రహస్యం? స్పష్టంగా భగవద్గీతలోనే రాస్తున్నాడు. ఓంకారం నుంచే ఈ వేదాలన్నీ వచ్చాయన్నాడు. జాగ్రత్త స్వప్న సుషుప్తులే వేదాల యొక్క భావము. ఈ వేదాలను మనం అర్థం చేసుకోవటానికి కావలసినటువంటి శక్తి దేవమాత, వేదమాత, విశ్వమాత అయినటువంటి ఆ Gayatri మంత్ర సంగ్రహం నుంచి మీరు తీసుకోవాలి. దాన్ని మీరు జపం చేయాలి కనుక ఆ Gayatri మంత్రమే, ఆ Gayatri ఛందస్సుమే నేను జపాన్ని మీకు అన్నాడు. ఇంకా ఇంతకంటే స్పష్టంగా ఏమని చెప్తాడు తను మాత్రం. కానీ స్పష్టంగా చెప్పిన దాన్ని మా స్టూడెంట్స్కి నేను చెప్తూ ఉంటాడు, సైన్స్ అంటే అర్థం ఏంటో తెలుసా? అందరికీ తెలిసిన దాన్ని ఎవరికి తెలియకుండా చెప్పడమే సైన్స్ అని. ఎందుకు అంటాను? ఎందుకంటే దారిలో ఎవడైనా వెళ్తున్నటువంటి ఒక చిన్న పిల్లవాడిని కూడా ఏమయ్యా ఉప్పు అంటే వాడికి అర్థమైపోతుంది మనం దేని గురించి చెప్తున్నాము. ఉప్పు అనకుండా ఎన్ఏసిఎల్ అన్నాం అనుకోండి, నా ఉద్దేశంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళకి చాలా మంది తెలియదు ఉప్పు అన్నా ఎన్ఏసిఎల్ అన్నా ఓకే. కానీ కెమిస్ట్రీ చదివి నేను సైంటిస్ట్ని అన్నవాడు ఉప్పు అనకుండా ఎన్ఏసిఎల్ అంటాడు, కామన్ వ్యక్తి దాన్ని ఉప్పు అంటాడు. మీరు ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్, దేవమాత విశ్వమాత, ఇంకోటి ఏంటి వేదమాత అనేనానండి. అసలు ఈ గొడవలంతా ఎందుకయ్యా బాబు, నేను మెలకుగా ఉన్నాను, నేను కలలు కంటున్నాను, నేను నిద్రపోతున్నాను అనండి, అంతా ఒకటే. ఈ వేద విజ్ఞానాన్ని మీరు అర్థం చేసుకుంటూ వేదాలను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ఇంకొక ఉదాహరణ చెప్పి వదిలేస్తాను. ఆ వేదాల యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోండి. సూర్యుడి యొక్క కిరణాలు ఒక ప్రిజంలో పడి, ఒక పట్టికలో పడి ఏడు రంగులుగా విభజింపబడతాయి అని మనకి సైన్స్లో న్యూటన్ కనిపెట్టాడు అని చెప్పబడుతుంది. నేను మొన్న రాణి రామకృష్ణ అని మీరు పేరు వింటారు. వాళ్ళ రాణి నరసింహారావు గారు చాలా గొప్ప వేద పండితుడు ఆయన. కానీ ఇప్పుడు నేను చెప్తున్నటువంటి వ్యక్తి రాణి రామకృష్ణ అనేటటువంటి వ్యక్తి M S C P H D, Evans biological Evans లో ఆర్గానిక్ కెమిస్ట్రీలో రీసెర్చ్ వింగ్ లో డైరెక్టర్. అతను అతను ఒక పుస్తకం రాశాడు కృష్ణ యజుర్వేదము అని. అంటే ఇంత ఎందుకు నేను చెప్పుకొచ్చానంటే ఇదంతా నా తెలివితేటలు అనుకుంటున్నారేమో, కాదు, ఆయన రాసిన పుస్తకం చూసి చెబుతున్నాను మీకు. శుక్ల యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం యొక్క కాల నిర్ణయాన్ని బట్టి చాలా మంది పండితుల అభిప్రాయం ఏంటి అంటే అది కనీసము ఒక లక్ష ఎనభై వేల సంవత్సరాలకి తొంభై ఐదు వేల సంవత్సరాలు మధ్య ఎప్పుడో రాసి ఉంటారని దాని ఉద్దేశం యజుర్వేదాన్ని. న్యూటన్ ఎప్పుడో వాడు పదహారు వందల డెబ్బైలో ప్రిన్సిపియా అనేటటువంటి పుస్తకం రాశాడంటే సుమారు మూడు వందల సంవత్సరాల కింద. మనం అందరం స్కూల్స్ లో ఏం చెప్తామంటే సూర్యుడి కిరణం ఏడు రంగులుగా విభజించడానికి కారణము దాన్ని కనిపెట్టినటువంటి మహామేధావి ఎవరంటే న్యూటన్. పేరు తెలియనటువంటి ఒక ఋషి కృష్ణ యజుర్వేదంలో అంటే కనీసము తొంభై ఐదు వేల సంవత్సరాల కిందటే స్పష్టంగా రాశాడు. వర్షపు యొక్క నీటి బిందువులలోంచి సూర్యకిరణము వెళ్ళినప్పుడు అది ఏడు రంగులుగా మారుతుంది అని రాసి ఊరుకుంటే కూడా మనం న్యూటన్ కంటే గొప్పవాడే. ఇంచేత తొంభై ఐదు వేల సంవత్సరాల కింద నా మాట రాశాడు. కానీ అక్కడతో అతను ఆగలేదు. సూర్యుడి యొక్క ఏడు రంగులు కూడా ఏడు భయంకరమైనటువంటి మహాపాతకాలను నివారిస్తాయి కనుక సూర్యుడి యొక్క కిరణాలకి ఆ పేర్లు పెట్టడంలో అవి ఏ భయంకరమైన మహాపాతకాలను నివారిస్తాయో దాన్ని తెలుపుతాయి. అందువల్ల ఈ దిక్కుని చదువుతున్నటువంటి సాధకుడు సూర్యకిరణాలను ఉపయోగించుకోవడము నేర్చుకోనండి. అది తొంభై ఐదు వేల సంవత్సరాల కిందట సూర్యకిరణాలలో వచ్చేటటువంటి ఏడు రంగుల గురించి మన ఋషులు చెప్పినటువంటి మాట. చేత ఈ వేదాలను మీరు కాస్త జాగ్రత్తగా చదవండి. వేదాలను చదివేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి విజ్ఞాన సముద్రం జోలికి వెళ్తున్నామని చదవండి. ఇంకో విషయం కూడా వేదం గురించి చెప్పి నేను ముగిస్తాను. నేను ఈనాడు సైన్స్ లెక్చరర్గా ఇక్కడ సైన్స్ స్టూడెంట్స్ కానీ సైన్స్ లెక్చరర్స్ ఎవరైనా ఉంటే కానీ ఒకవేళ నేను చెప్పింది తప్పు అనిపిస్తే చెప్పండి. ఎంచేతంటే ఇంకో చోట ఈ తప్పు నేను చెప్పకుండా ఉండటానికి. మా సైన్స్లో మా కెమిస్ట్రీలో నాకు తెలుసున్నంత వరకు నేను ఏం చెప్తాను అంటే పదహారవ శతాబ్దంలో ఫలానా సైంటిస్ట్ చెప్పాడు, పదిహేడవ శతాబ్దంలో ఈ సైంటిస్టు ఈ సైంటిస్టు చెప్పిందే తప్పు అన్నాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంకొక సైంటిస్ట్ వచ్చాడు, ఆ సైంటిస్ట్ పదిహేడవ శతాబ్దంలో చెప్పిన దాన్ని తప్పు అన్నాడు.
ఈ తర్వాత శతాబ్దంలో, ఇప్పుడున్నటువంటి శతాబ్దంలో ఇంతవరకు చెప్పిన సైన్స్ అంతా తప్పు, ఇప్పుడు నేను చెప్పిందే కరెక్ట్ అంటున్నాడు సైంటిస్టు. రేపు మీలో ఎవరైనా ఒకడు ఇప్పుడు చెప్పిందంతా తప్పు అని చెప్తే రేపు చెప్పబోయే సైంటిస్టులు ఇదంతా తప్పు, ఫలానా ఎక్స్ ఇరవై రెండో శతాబ్దంలో చెప్పింది కరెక్ట్ అని చెప్తారు. కానీ వేద విజ్ఞానంలో మాత్రము శాశ్వత నిత్య సనాతన సత్యాలే చెప్పబడతాయి తప్ప అసలు అసలు అసత్యమే లేదు అక్కడ. సైన్స్ లో ఈనాడు సత్యము వైపు మనం ప్రయాణిస్తున్నాం తప్ప సత్యం మనకి తెలియదు. వేదాలలో ఉన్నదే సత్యము, అక్కడ రాయబడుతుందే సత్యము, ఆ సత్యాన్ని దాటి ఇంకేమీ లేదు. కనుక ఒకవేళ ఎక్కడైనా కూడా ప్రపంచంలో వేదాలలో చెప్పిన దానికి ఇప్పుడున్నటువంటి విజ్ఞానానికి మధ్య భేదము వస్తే వేదమే ప్రమాణము, వేదమే ప్రమాణము, వేదమే ప్రమాణము అని చెప్పారు. అంత అద్భుతమైనటువంటి వేదాలు మనకి వారసత్వంగా లభించింది. ఆ వారసత్వాన్ని మనం ఉపయోగించుకుని ఆ వేద విజ్ఞానాన్ని తిరిగి మనము అర్థం చేసుకుని మన పిల్లలకి అందజేయగలిగితే ఎలా అందజేయగలుగుతాం? ఈ మూడు గుర్తుంచుకోండి: వేదమాత, దేవమాత, విశ్వమాత. జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థల్లో సాధన జరగాలి తప్ప నేను సాధన చేస్తున్నాను అనేటటువంటి భావనతో సాధన అంటే ఏమిటో తెలియకుండా చేయకుండా మనం అందరము కూడా ఋషులు చెప్పినటువంటి ఆ వేదాలు చెప్పినటువంటి ఆ Gayatri మాతను నిర్దేశించినటువంటి మన ఋషులు చెప్పిన మార్గంలో వెళ్దామని ఆశిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ మహిషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయా. సర్వే సుఖినః సర్వే సంతు నిరామయా సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః నిర్ధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి.